ఫోర్ కేలో చూసినట్టుగా అనిపించింది మళ్ళీ.
ఆ ఓల్డ్ చిరంజీవి గారిని చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
సూపర్ బ్రో, అసలు ఆ డ్యాన్స్ కానీ ఆ స్టెప్స్ కానీ శ్రీదేవి గారిని అసలు చాలా బాగా అనిపించింది. Thank you.
చూస్తుంటే మాత్రం అసలు మేము మైండ్ బ్లోయింగ్. అసలు మీ మూవీ చూసినామా శ్రీదేవి మేడం ఒక్కరిని చూసినామా అర్థం అవ్వలేదు. అండ్ చిరంజీవి సార్ యాక్టింగ్ కూడా సూపర్. అసలు ఇలాంటి మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాము. ఇలా ఒక బుక్ మార్క్ ఉన్న మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాం. రాఘవేంద్రరావు గారి మూవీస్ ఇంకా రావాలని కోరుకుంటున్నాం.
అంటే చూసేటప్పుడు ఒక రకంగా బాధ కూడా అనిపించింది, ఎందుకంటే శ్రీదేవి గారు మనతో లేరు. అండ్ ఆవిడ అఫ్కోర్స్ చిరంజీవి గారు అండ్ శ్రీదేవి గారు ప్రైమ్ ఇయర్స్లో అసలు వాళ్ళ బ్యూటీని, ఆ టాలెంట్ని, and I mean it's perfection అండి. కాస్ట్యూమ్ ఈ రోజుల్లో వచ్చే మూవీస్ అంటే వితౌట్ వల్గారిటీ ఏమీ లేకుండా అంత డీసెంట్గా అంత పర్ఫెక్ట్గా, I mean it's too good for we have to I mean thank you so much మళ్ళీ ఈ మూవీని మాకు అందించినందుకు, పెద్ద స్క్రీన్ మీద చూసే అవకాశం కలిగించినందుకు. We we couldn't miss the chance, ఎందుకంటే నైన్టీన్ నైంటీ మే నైన్త్న రిలీజ్ అయింది movie after thirty five years. ఇదే నైన్త్ మే మేము ఫస్ట్ షో చూసాము. We are so lucky. Thank you so much Vyjayanthi movies. Thank you.
ఎలా ఉందండి?
చాలా బాగుంది. వన్ సెకండ్, చాలా బాగుంది.
ఓకే, హైలైట్స్ ఏంటంటే మూవీలో?
కాస్ట్యూమ్స్, మా sir direction, Raghavendra Rao sir direction. I think మేము మా పిల్లలతో చూసాము. సో చిన్నప్పుడు మేము చూసింది మళ్ళీ రీలీవ్ చేసాము ఎవ్రీ మూమెంట్. I think ఇది టైమ్లెస్.
ఇంకా వింటేజ్ లుక్ కానీ డ్యాన్స్ కానీ అదంతా ఎలా అనిపించింది మేడం?
ఆబ్వియస్, అంటే చిన్నప్పుడు ఫ్యాన్స్ కాబట్టి మళ్ళీ మాకు బాగానే ఉంటుంది. Like literal goose bumps, same feel ఎప్పుడు.
సో ఇంకా మళ్ళీ రిలీజ్ చేసి మళ్ళీ చూస్తారా మేడం?
మేబీ కొన్ని రోజుల తర్వాత.
ఓకే.
రాఘవేంద్ర గారు రావడం ఎలా అనిపిస్తుంది సినిమా థియేటర్?
ఆ, అంటే మేమైతే మిస్ అయ్యాము, బట్ వేరే అదర్ చాలా ఫిల్మ్ యాక్టర్స్ వచ్చారు, సైడ్ యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ చాలా మంది వచ్చారు.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ జనరేషన్స్కి చూడాల్సిన సినిమా అంటారా?
మేబీ అంటే వాళ్ళకి కొంచెం ఇల్లాజికల్గా అనిపించవచ్చు లైక్ మా నెక్స్ట్ జనరేషన్కి, బట్ ఆబ్వియస్ టర్నింగ్ సినిమా కదా. ఒకప్పుడు అంటే నార్మల్ నార్మల్ ఉన్న రేంజ్లో ఇలాంటి సినిమా తీయడం is really great. Maybe చూడలేము.
మేడం, కొత్తగా వచ్చే హీరోలకి ఇది ఒక ఇన్స్పిరేషన్ మూవీ అని చెప్పుకోవచ్చా మేడం?
ఆబ్వియస్, చిరంజీవి అంటేనే ఆ అసలు ట్రెడిషనల్ తెలుగు మూవీకి ఒక టర్నింగ్ స్టార్ కాబట్టి.
కొత్తగా ఉంది, కొత్తగా చాలా డిఫరెంట్గా ఉంది. కా- కొద్దిగా డిజిటలైజేషన్ కూడా చేసినట్లున్నారు. స్క్రీన్ కూడా చాలా బాగా అనిపించింది. త్రీ డీ కాదండి, టూ డీ వెళ్ళాం అనుకుంటాను నేను. యా, టూ డీ చాలా బాగుంది. సేమ్ క్వాలిటీ బాగా మెయింటైన్ చేశారు. స్క్రీన్ అంతా చాలా బాగుంది, వితౌట్ బోరింగ్. Thank you. లేదు. పార్ట్ టూ తీస్తే రామ్ చరణ్ హీరోయిన్.
Janhvi Kapoor.
Okay.
చాలా బాగుందండి.
ఇంతకుముందు చూసారా?
ఆ, ఇంతకుముందు అంటే మామూలుగా మనం టీవీలలో చూసాం కానీ థియేటర్స్లో అయితే ఎప్పుడు చూడలేదు, ఇదే First time.
ఇదే ఫస్ట్ టైం.
So అది కూడా ఫ్యామిలీతో పిల్లలతో చూడడం అనేది నిజంగా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నింది. సో ఫుల్ అయితే ఎంజాయ్ చేసామండి, ప్రతి సీన్ ప్రతి బిట్టు బిట్ ఎంజాయ్ చేసాము.
ఓకే. ఎలా ఇప్పుడు సీక్వెల్ తీస్తే ఎలా ఉంటుంది మేడం?
సీక్వెల్ తీస్తే చాలా బాగుంటుందండి. బట్ ఎంత సీక్వెల్ తీసినా కూడా జగదేక వీరుడు అతిలోక సుందరితో మెయిన్ మూవీతో రీచ్ అయితే మాత్రం కొంచెం కష్టం. ఇంకా అన్లెస్ అంటిల్ మన రామ్ చరణ్ గారు కనుక ఇంకా ఇరగ తీస్తే తప్ప మనం ఇంకా చెప్పలేము. సో ఆ మెగాస్టార్ గారిని అయితే మాత్రం ఎవరు బీట్ చేయలేరండి.
అంటే అప్పుడు థియేటర్కి వెళ్ళి చూడలే కాబట్టి ఇప్పుడు చూసడం చాలా హ్యాపీగా ఉంది. చిరంజీవిని యంగ్గా చూడడం చాలా చాలా happy. Sridevi, I missing Sridevi.
Veerudu Athiloka Sundari మా చిన్నప్పుడు సమ్మర్ వెకేషన్లో వచ్చిందండి. అప్పుడు చాలా ఎగ్జైటింగ్గా చూసిన మూవీ అది. ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ మా చిన్నప్పుడు థియేటర్కి వెళ్ళి చూసాము. అప్పుడు చూస్తే ఎంత హ్యాపీగా అనిపించిందో ఇప్పుడు మళ్ళీ అంత ఎగ్జైటెడ్గా అనిపించింది. చాలా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ బాగా నడుస్తుంది కదా, నిజంగా రీ రిలీజ్కి వెళ్ళాలా అవసరమా అని అనుకున్నా. మా అమ్మాయి కాదమ్మా ఒకసారి వెళ్దామంటే వచ్చాను, కానీ వచ్చి మంచి పని చేశానని అనిపించింది.
ఇప్పుడు సీక్వెల్ ట్రెండ్ కూడా నడుస్తుంది కదండి.
అంటున్నారు కదా, ఏదైనా చిరంజీవి శ్రీదేవి కొన్ని కొన్ని టచ్ చేయకూడదండి, సూపర్ ఇదంతే.
ఇప్పుడు మళ్ళా రామ్ చరణ్ జాన్వీ కపూర్ అంటే ఆ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవుతుంది పెద్ద సినిమాతో. ఈ రేంజ్ హిట్ అవుతుందా జగదేక వీరుడు? ఈ రేంజ్
హిట్ మనము మన జనాలు దేన్నైనా హిట్ చేస్తారులేండి బాగుందంటే. కానీ ఏంటంటే చిరంజీవి శ్రీదేవి ఎక్స్ట్రాడినరీ, ఇంకా దానికి మాటల్లో
ఎలా ఉంది? ఎయిట్ కే క్వాలిటీ ఎలా అనిపించింది?
బాగానే ఉందండి. ఇప్పుడు మరీ హై క్వాలిటీలో చూడడం మనకు అలవాటు అయిపోయి కొంచెం ప్రింట్ డల్ అనిపించింది కానీ స్టార్టింగ్లో, బట్ స్టిల్ ఎంజాయ్ చేసాం. మూవీ చాలా బాగుంది.
ఈ జగదేక్
పొద్దున వంట కూడా చేయకుండా వచ్చాం, ఇప్పుడు ఇంటికెళ్ళి వంట చేయాలి.
పార్ట్ టూ చేయాలంటే ఎవరు చేస్తే బాగుంటుంది? ఇది
మీరు అన్నారు కదా జాన్వీ కపూర్ రామ్ చరణ్తో తీస్తారని, చూద్దాం.
రామ్.
ఏమైనా కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చినా బాగుంటుంది. ఏదైనా దీని లెవెల్లో ఉండదేమో చూద్దాం.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మళ్ళా?
బాగుంది ఇప్పుడు.
ఓకే. అంటే అప్పుడు చూసి అంటే ఇప్పుడు అంతా ఏమైనా కొత్తగా చూపించారు ఏమన్నా?
బా- కొత్తగా ఏం చూపే త్రీ డీ పెద్ద అంత ఎఫెక్ట్ ఏం లేదు కానీ మామూలుగా ఉంది సినిమా అయితే.
అవునా?
దానికి చెప్పవసరం లేదు సినిమా గురించి.